వాడు కాదు వీడు కాదు, వాడి అమ్మమ్మ వాడు ఎవడు వచ్చారు మన చరణగారు సర్పంచ్.
మల్లేశ నాయకత్వం, మల్లేశ నాయకత్వం,
చరణన్న నాయకత్వం.
మల్లేశ నాయకత్వం.
ఏ అవ్వ, నానున్నకు నువ్వెందుకు కష్టపడతావు? నీ పని నాన్న చేసి పెడతా కదా, కానీ ఓటు మాత్రం మనకే వెళ్ళవా. చరణన్న నాయకత్వం.
నువ్వు జన్మమా తెసపేడా మామా, ఓటు మాత్రం నాకే పడాల్సి.
నీకే అసలు అల్లుడు.
మా వర్గం ఓట్లు వంద ఓట్లు ఉన్నాయి. ఎవరు ఏమిస్తారో చెప్పండి, వాళ్ళకి ఎస్ఎం ఓట్లు.
అట్లానా? మీ ఇంట్లో ఎంత మంది ఆడవాళ్ళు ఉంటే అంత మందికి చీరలు ఇప్పిస్తారు.
పట్టు చీరలు ఇప్పిస్తా.
నన్ను ఇంటికి ఫ్యాన్ ఇప్పిస్తా.
నన్ను కూలర్ ఇప్పిస్తా.
ఇవల్ల కాదు, నన్ను ఇంటికి ఇప్పిస్తా.
రుకో జరా.
వాడు కాదు వీడు కాదు, వాడి అమ్మమ్మ వాడు ఎవడు వచ్చారు మన చరణగారు సర్పంచ్.
బయటికి రండి, లేదు తెగిన కొడకలరా. మంది కొబ్బరి ముంచి ఇప్పుడు ఇంట్లో కూర్చున్నారా? ఏ రండి చూసుకునేమో.
ఏ ఏటికి ఒకటి కుక్కలు అక్కడ అరుస్తారు?
ఏ బీరుగుడా, నీ కొడుకు ఎక్కడ వేసే
పడ్డక్క నన్నే బీరుకుంటున్నాడటవా? నీ బడ బత్తలు నా కొడకలరా.
అన్నా, నీ కొడుకు అడిగానా?
పడ్డక్క అది మరి అదంటే. ఏ చిన్నా రా, ఎవరో నీ కోసం వచ్చారా?
ఎవరులే మీరంతా?
కొడకలారా ఉండండి కొడకలా, ఇట్లా మాట్లాడారు మీరు. కొడకలారా మీరు కానీ ఆపకపోతే ఒక్కొక్కరి కాలుస్తా కొడకలారా.
ఏ లేకపోతే ఏం మరి కర్రమతి నా కొడుకు మా పాపను ప్రేమిస్తాడా?
కొడక నా ప్రేమించిన పిల్లలు నువ్వు ప్రేమిస్తావా?
ఏ ఎవలేను, ఏ ఎక్కడ పోతున్నావు? బయట రాను ఫస్ట్. ఏ
నీ కారణ ముఖ్య ఒక్క పది నిమిషాలైనా వాడి పోయినాక నానే పోతానైనా.
ఎవడు?
ఇక్కడ సైడ్ ఒకడు ఉరుక్కుంటొచ్చినా? ఏ నిన్నే అడిగేది ఏమంటలేవు?
ఉంగరాల జుట్టు తెల్లగా ఉంటాడు వాడేనా?
వాడే.
వాడా? ఏట్లేకపోయా.
వాడేంటికి ఎట్లేకపోతాడు?
ఏ ఏం చూస్తున్నావు వీడా? ఏమి?
లే మల్లిగా సూర్యగా, వాడు ఈడ లేడు, ఏడ దాపెట్టుకున్నాడు, తొందర రాండి.
అవుట్ అవుట్ అవుట్
దొంగ పోలీస్ ఆటనా?